వస్తుంది అది. నీ బాధ ఏంటో చెప్పు. హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు వచ్చేసి సారీ నాకు కొంచెం కోల్డ్ ఉంది, వాయిస్ అనేది డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి, ఓకేనా. ఈరోజు మార్నింగ్ మార్నింగే మేము క్లీనింగ్ మొదలు పెట్టాం అనమాట టెర్రస్ పైన. సో ఇక్కడ తోటకూర చూసారా, మనం సీడ్స్ వేసాం కదా, గ్రోయింగ్ అనేది డే బై డే అలా ఉంటుంది. అండ్ అందులో ఒక 2 వేస్ట్ మొక్కలు కూడా వచ్చాయని అనుకుంటున్నాను. మేడంతా ఏంటంటే రెయిన్స్ పడ్డాయి కదా, సో నాచు పెరిగిపోయి ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి ఎండ వస్తుంది
మొక్క జరిపోయింది అది.
మొక్క జరిపి అక్కడ పెట్టే.
కాబట్టి ఇలా ఉందన్నమాట. అదంతా క్లీన్ చేస్తున్నాము.
ఇది తోటకూర కాదేమో అనుకుంటున్నాను బుజ్జి నేను. ఇదిగో చూడు, అన్నీ ఒకలా ఉన్నాయి, ఇది డిఫరెంట్గా ఉంది మొక్క. సీడ్స్లో కొన్ని కొన్ని కలుస్తాయి కదా, అలా ఏమో
కాదు, అదే కాడ మరి అలాగే ఉంది కదా అది.
ఏమైతే సర్లే చూద్దాంలే.
చూడు, కాడ అలాగే ఉంది అది.
కాడ అలా ఉంది, ఆకు చూడు ఒకసారి. ఏమైంది పాపం? రే ఏరా చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు.
ప్రైజ్ చేతులు ఉన్న కర్రమ్మ, ప్రైజ్ చేతులు ఉన్న కర్రమ్మ.
ప్రైజీ స్టిక్ అంటే ఇచ్చే అన్నకి ఇచ్చే ఇవ్వు, అడుగుతున్నాడు కదా. సిజర్ తీసుకురాలేదు, ఆకులు తెంపేద్దు, పురుగు పెట్టేస్తుంది ఇది. బీరకాయ చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి అప్పుడే. చీమలు బుజ్జి, చీమల మందు జల్లేస్తే సరిపోద్దేమో.
జల్లవచ్చు అంట 7 మంది.
జల్లొచ్చా? అదే చీమలు పువ్వులు తినేస్తున్నాయి. ఇగో చూడు, ఇగో చీమలు.
7 మంది లైట్గా 7 మంది జల్లొచ్చు. 7 మంది జస్ట్ అలా లైట్గా జల్లొచ్చు.
ఇది ఎలా చుట్టేసుకుంది అప్పుడే రింగినే.
సో ఇంకా నేను కూడా మొత్తం మేము నలుగురం కలిపి అయితే క్లీనింగ్ అయితే మొదలు పెట్టాం కదా. ఈలోపు మాకు మార్నింగే మోటార్ మొత్తం క్లీనింగ్ అయిపోయాక మోటార్ ఆన్ చేసాం అనమాట. సో మొత్తం చూపిస్తున్నాను మీకు మా చుట్టూ ఎలా ఉంటుంది అనేది. మాత్రం అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. సో దానివలన అందరూ ఎవరొకరు కనిపిస్తా మాట్లాడుతూనే ఉంటారు. సో చూసారా ఎంత మురికి వాటర్ అనేది వచ్చేస్తుంది. మోటార్ ఆన్ చేయగానే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలా దట్టిగా అయిపోతుంది అనమాట వాటర్ అంతని. చూడండి ట్యాంక్ కూడా ఎలా అయిపోయిందో చూసారా. సో చాలా ఇబ్బంది అవుతుంది, చాలాసార్లు అయితే ఇలా రిపీట్ అవుతుంది. గ్రౌండ్ వాటర్ అస్సలు బాగుండట్లేదు అండ్ ఎల్లో కలర్లో వచ్చేస్తుంది అనమాట. గిన్నెలు కడగాలన్నా కూడా ఏదోలా అయిపోతుంది. సో మేడంతా క్లీన్ చేసిన తర్వాత మేము ఏం చేసామంటే మోటార్ ఒకసారి ఆన్ చేసి మొత్తం కొంచెం వాటర్ వరకు వదిలేస్తే ఏమైనా వాటర్ అనేది తేటగా వస్తుందేమో అని చెప్పి. బట్ చూడండి ఎంతలా వస్తుందో వాటర్, ఎంత మురికి వాటర్ మనం కనీసం ఇలా బ్రష్ చేసేటప్పుడు నోట్లో వేసుకోవాలన్నా ఎంత ఉంటుంది కదా. పాపం బుజ్జికి మాత్రం తిప్పలు తప్పట్లేదు అనమాట. ఇలాంటివి అయితే నేను చేయలేను యాక్చువల్లీ, అంటే దిగలేను అనమాట, దూకలేను అందులో, దూకితే మళ్ళీ ఎక్కలేను. సో అందుకని చెప్పి బుజ్జియే క్లీన్ చేస్తున్నారనమాట. ఇదంతా చూడండి లోపల అంతా కూడా చాలా అంటే చాలా మట్టి ఉంది మొత్తం అంతా కూడాని. ఇంకా ఇలా ఎలా వాడేస్తామని చెప్పి ఇంకా బుజ్జి ఏం చేశారంటే క్లీన్ చేసేద్దామని చెప్పి వాటర్ అంతా వంపేసి ఆ ట్యాంక్ని స్క్రబ్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్ లాంటిది, స్పాంజ్ అలాంటివి పెట్టి మొత్తం స్క్రబ్బింగ్ చేశారనమాట గ్లౌజులు వేసుకుని. ఇందులో మేము ఏం చేసామంటే నైట్ కూడా మామూలుగా బ్లీచింగ్ కొంచెం వేసామన్నమాట. యాక్చువల్లీ బ్లీచింగ్ వేసిన వాటర్ యూజ్ చేయకూడదు, వాషింగ్ మిషన్స్ అవి పాడైపోతాయి. బట్ క్లీనింగ్ పర్పస్ వాటర్ ఇంతలా ఉంటే కొంచెం ఏమైనా బాగుంటుందేమో అని చెప్పి. అండ్ కొబ్బరి బొండాలు చూసారా ఎంత బాగున్నాయో. మొత్తానికి క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. మొన్న షాపింగ్కి వెళ్ళాను కదా, అప్పుడు నేను సిల్వర్ కూడా తీసుకున్నాను, గోల్డ్తో పాటు పట్టీలు కూడా తీసుకున్నాను. అది కూడా ప్రైజీకి అనమాట. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయా? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇవి వచ్చేసి మనకి ఎంత అంటే 3000 అనమాట. 3000 రూపీస్ ఇవి పట్టీలు. యాక్చువల్లీ కొంచెం సింపుల్గా తీసుకున్నాను, చాలాసార్లు హెవీగా తీసుకున్నాను. ఏమవుతున్నాయంటే పడేస్తుంది అస్తమాట, పడేయడము, తీయడము, పెట్టడము అలా అనమాట. సో క్లీనింగ్ చేసాం కదా, వచ్చిన తర్వాత సన్నీకి ఈ ఇన్ఫెక్షన్ అనేది ఏంటో అర్థం కాలేదు. చూడండి, మోకాలు పైన, ఇంకా మోకాలు పైన వచ్చే ఫస్ట్. ఇది ఈరోజు క్లీన్ చేసాం కానీ 3 డేస్ నుంచి ఇలా ఉందంట, చీమలు కుట్టాయేమో అని అనుకుంటున్నాడట వాడు, నాకు చెప్పలేదన్నమాట. చూడండి చేతి పైన ఏమో ఒకటి వచ్చేసింది. సో ఏంటి అన్న పెయిన్ ఉందా ఏంటని అడిగాను.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ? సో మార్నింగ్ నుంచి కొంచెం బిజీ అనమాట. అవుటింగ్ వెళ్ళట్లేదు కదా, అందుకే వీడియో సరిగా ఏం పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ ఏంటంటే దానికి రీజన్ వచ్చేసి హెల్త్ కండిషన్స్ బాగోకపోవడం వల్ల అనమాట. సో ఇంట్లో ఒక్కరికి వస్తే ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కదా. మా బ్యాట్లకి ఏంటో కానీ క్లైమేట్ అనేది అస్సలు పడట్లేదు. కాకినాడలో ప్రజెంట్ ఉన్న క్లైమేట్ అనేది అస్సలు పడట్లేదు అనమాట. అండ్ ఇప్పుడు అందరం బాగున్నాం, నేను, బుజ్జి, బ్రైజీ, సన్నీ కూడా హెల్త్ బాగానే ఉంది. బట్ నిన్న ట్యూషన్కి పంపించాను. పంపించి ఇంటికి వచ్చేసరికి ఏమైందంటే మోకాల పైన మీరు చూసారు కదా, సో దానిపైన అలా బొబ్బల కింద వచ్చింది. అవి కూడా ఎలా అంటే స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట, గట్టిగా పట్టుకుంటే. అండ్ నెక్స్ట్ ఏమైందంటే సరే రేపు చూద్దాము, రేపు తీసుకెళ్దాంలే అనేసి అనుకుంటున్నాను, లేదంటే ఇది నార్మల్గా వచ్చాయేమో అని చెప్పి. అండ్ మార్నింగ్కి మళ్ళీ హ్యాండ్ పైన ఇక్కడ ఒకటి వచ్చిందనమాట. అండ్ ఇంకా అలా వచ్చేసరికి కొంచెం టెన్షన్ అయింది, ఒకవేళ స్ప్రెడ్ అవుతుంది ఏమన్నా స్కిన్ ఎలర్జీయా ర్యాషెసా అని చెప్పేసి. అయితే మాకు పక్కన ఒక చెట్టు ఉందిలేండి, ఆ చెట్టుకి ఏంటంటే సారీ కోల్డ్ ఉందనమాట బాగా. చెట్టు దగ్గర వేప చెట్టు ఉందనమాట, అది కొంచెం ఎండింది, దానికి గొంగళి పురుగులు అయితే ఉన్నాయి. సో గొంగళి పురుగులు అంటే వాడు ఆ ప్లేస్కి వెళ్ళాడు, కానీ గొంగళి పురుగు ఎక్కడైతే పాకుతుందో అక్కడ దాని హెయిర్ని రిలీజ్ చేస్తుందట. నాకు కూడా తెలియదు, మా వారు చెప్పారు, ఎవరో చెప్పారట. ఆ హెయిర్ గాలి వలన అవనివ్వండి, లేకపోతే ఏదో రకంగా అవుట్ సైడ్ అయినా అటు సైడ్ వెళ్తారు కదా పిల్లలు, అటు ఏమైనా వచ్చి వీడికి అంటుకున్నా అంటే మేడెక్కి మళ్ళీ అవన్నీ క్లీన్ చేసాం కదా, సో అప్పుడు కూడా ఏదైనా అంటుకున్నా కూడా గొంగళి పురుగు వలన కూడా అది అలా అవుతుందని చెప్పేసి మేబీ మొత్తానికి అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చారనమాట. సో తీసుకొచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ మెడిసిన్ ఇచ్చారు. ఇచ్చి ఏంటంటే ఈ ఫుల్ డే ఈరోజు నైట్ వేసి రేపు ఈవినింగ్ మళ్ళీ హాస్పిటల్కి తీసుకురమ్మన్నారనమాట. సో చూడాలి రేపటికి ఎలా ఉంటుందో, చూసిన తర్వాత అప్పుడు వాడి కండిషన్ బట్టి తగ్గి ట్యాబ్లెట్స్కి మేబీ ఆవిడకి కూడా ఏమైనా డౌట్ ఉండి ఇచ్చి ఉండొచ్చు. మెడిసిన్ ఇవ్వటం వలన అది పెరిగితే పెరుగుతుంది, లేదా కంట్రోల్ అవుతుంది అని ఏదో మొత్తానికి మనకైతే ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రేపు ఈవినింగ్ అడగాలన్నమాట, రేపు ఈవినింగ్ వరకు చూడాలి అదనమాట. ఏం చేస్తున్నారు మీరిద్దరు?
నేను ఇక్కడ కూర్చున్నాను.
చూడండి యాక్టివిటీ అట స్కూల్లో ఏదేదో ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇల్లు అంతా చూడండి ఎంత చెత్త చెత్త చేస్తున్నారో.
గాలి ఆడతలేదు.
ఆల్రెడీ నిన్న ఒక యాక్టివిటీ చేశాడు చూడండి. ఇది ఒక అట్ట తీసుకుని ఒక ఫోటో తీసుకుని వాళ్ళ చెల్లిది తందిని ఈ విధంగా ప్రిపేర్ చేశాడు అనమాట. ఫోటో ఫ్రేమ్ని తయారు చేశాడు. ఇది వెనకాల హోల్డర్. ఈరోజు ఏం చేయబోతున్నాడో తెలీదు.
ప్లాంక్.
ఫ్లాంకా? ఓహో, ఫ్లాంకా ఇదిగో చూడండి, ఇది ఇప్పుడు మెడిసిన్ వెళ్ళింది, రేపటికి ఎలా ఉంటుంది అనేది చూడాలన్నమాట. చేయి పైన కూడా ఇలా వచ్చింది, హ్యాండ్ పైన లైట్గానే కనిపిస్తుందండి. ఇదొకటి. అయితే బంగాళదుంప కుర్మాలా చేస్తున్నాను అనమాట. పోపు కూడా కాదు, కుర్మా. అండ్ అంటే దగ్గరగా ఇగుర్లా చేస్తాం కదా, అదైతే చేస్తున్నాను. అండ్ ఈ కడాయిలు అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ నేను షేర్ చేశాను, ఆన్లైన్లో తీసుకున్నానని చెప్పి. అమ్మో కాలుతుంది, ఒక్కొక్కసారి కాలుతుంది, ఒక్కొక్కసారి కాలుతుంది అనమాట. అండ్ రసం కూడా పెట్టాను. ఒక పక్క ఏమో రైస్ వండి వార్చినదే తింటామన్నమాట ఎప్పుడు కూడాని. సో ఈరోజు మీ స్పెషల్స్ ఏంటనేది నాకు డెఫినెట్లీ చెప్పండి. స్పెషల్స్ అంటే ఏం లేవు, వైరల్ ఫీవర్స్ వస్తే కొన్నాళ్ళ వరకు నాన్ వెజ్ కానీ అన్నీ బంద్. నాకైతే చిరాకు వచ్చేస్తుంది అనమాట. అన్నీ ఏం తినడానికి అంటే కంటిన్యూస్లీ ఒకటే నా వెజ్ తినాలంటే ఏదోలా అయిపోతుంది అనమాట. అలా ఉంది పరిస్థితి. ఓకేనా?
అక్క అంత
నువ్వు తీయే వీడియో, నేను అడుగుతాను బ్యాక్.
ఓకే.
నీళ్ళ వచ్చేమని అక్కడికి
డాడీ ఒక స్టూల్ తీసుకో.
ఏంటి?
ఒరే ఇక్కడ చూపి,
చూపిస్తా.
కిందది కూడా 100, అది 100, ఇది 100, ఇది 50 అంట.
100 ప్లస్ 100 200. అబ్బా కాలిపోతుంది బాబు.
చుక్కూర వేయడం కూడా ఇవరే కుండీలే అంటే చేయించురా.
డాడీ
ఇది ఉందనా? ఇది ఉందనా?
ఇది బాగుంది, ఇది పెద్దది కాకపోతే కదా, బాగా పెద్దది.
డాడీ
ఏది తెద్దాం?
ముందే చాలా మొక్క వరకు వేసేది.
ఇందులో పట్టేద్దాం, ఒక దాంట్లోనే పట్టేది.
ఇవన్నీ అయితే 50 రూపాయలు ఉంది.
ఇది మరి కానీ చూపించరా ఇది
చూపించాను.
ఇవి ఎంత? ఇవి ఇవి ఉందా?
అన్ని బాగుంది. ఇంకా మొత్తం చూపిస్తున్నా క్లియర్గా.
ఏదైనా ఉందా?
ఆమె ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను.
నువ్వు ఆగు. ఈ చాట్ ఎంత?
ఓ.
అన్నీ 100 చెప్తున్నావు ఏంటి?
120 ఏంటి ఇందులో?
120 కన్నాల బొట్టు.
ఇది
డాడీ డాడీ ఆ స్టూల్ 100 రూపాయలు కదా తీసుకో.
ఎందుకు రాస్తుంది ఉన్నాయి కదా వేస్ట్గానే.
ఒకటి పెద్ద తీసేసుకుందామా? నీళ్ళు పట్టడానికి అవసరం లేదు కదా, నీళ్ళు పట్టడానికి. అయితే ఇంకో రెండు అవి ఇచ్చే, కానీ నువ్వు తగ్గించాలి ప్రైజ్.
రేట్ ఏం లేదక్క, ఫిక్స్డ్ అసలు 50 రూపాయలు ఎగ్జామ్.
ఇది తీనా?
ఏమన్నా ఎక్కువ మట్టుకు పెట్టేస్తున్నాడు.
అవును.
ఇది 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 ఇందులో ఉంది కదా,
చిన్న టబ్ అంటే తీయమ్మా.
అడుగు
ఇదా?
అడుగు దాని అదే ఆ కింద.
దీని మీద కొంచెం పెద్ద సైజు లేవా?
ఇంటికి రా, ఉన్నా ఆ స్కూల్ వరకు నువ్వన్నీ చూసి అన్ని వేస్ట్గా.
తడిగా ఉందేంటి?
ఎందుకు మనం చెయ్యి మనం
తడిగా ఉంది. అదేనా?
అదే బుజ్జు ఉల్లిపాయ బుట్ట బాగుంది.
చెయ్యి.
లేదా
ఇంకోటి ఏది?
ఇదే ఆనియన్స్ ఇదే
మనం ఎక్కువ మొత్తంలో తెచ్చేస్తున్నాం కదా, సంచిలో వదిలేస్తున్నాను. ఇట్లా ఇది తీసేసుకుని ఇంటి ఒకటి.
ఉల్లిపాయలు వేయడానికి పాడవు అందులో.
గాలి తగులుతుంది కదా. ఇది ఉల్లిపాయలదేనా?
సామాన్ది పెద్దది
సామాన్లదే. ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు కదా.
తీసుకోవచ్చు.
ఎంత ఇది? ఇది 100. చిన్నవి ఉన్నాయా?
చిన్నవి లేవు, బాగా చిన్నవి. 100 రూపాయలు ఏమో ఉల్లిపాయలు.
ఏ అరే ఇంత పెద్దదండి. చిన్నదైనా ఉంది పెద్దదైనా ఉంది అన్నప్పుడు పెద్దదే ఇచ్చేయతండి. పెద్దదైనా ఉంది చిన్నదైనా ఉంది. స్టూల్ అయినా అంతేనా? చేపలు అమ్ముకునేదాన్ని. మొత్తం ఎంత?
రెండు తీసా, రెండు తీసావా?
1 2. ఎందుకురా ఇది వద్దు.
ఏమో అక్కడ ఉందా తీసి.
నేనైతే ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేయి ప్రైజ్. కానీ బెస్టే 100 రూపీస్కి. మొన్న నేను కుండీలు దగ్గర తీసుకున్నదైతే 180 రూపీస్ తీసుకున్నాడు. ఇది స్ట్రాంగ్గానే ఉన్నాయి చూడండి. ఇవి ఇలా పెట్టు. అవేమో 2, ఇవి 2 తీసుకున్నా మొక్కలకి. ఇదైతే ఆనియన్స్ కానీ అనమాట.
మరి ఎడుతున్నాడు.
ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకో, కింద పెట్టు. మొత్తం 400 తీసుకున్నాడు. ఆనియన్స్ బుట్ట,
ఫ్రూట్స్.
ఫ్రూట్స్ కాదు ఆనియన్స్ వేయడానికే. మనం ఎక్కువ తెచ్చుకుంటున్నాం కదా ఆనియన్స్.